ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేసుకుంది. అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలతో పాటు భవిష్యత్తు ప్రణాళికలు రచించుకుంటూ ముందుకెళ్తా ఉంది. వైఎస్ఆర్సీపీ విమర్శలు, రాజకీయ విశ్లేషణలు ఇవన్నీ కూడా మనం ఈ రోజు ఈ ఏడాది కాలన పూర్తి చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితుల గురించి మనం మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఏడాది కాలం పూర్తి చేసుకుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాలను టీడీపీ నూట ముప్పై ఐదు స్థానాలు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది గెలుచుకోక వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైన విషయం మనకు తెలిసిందే. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, భవిష్యత్ ప్రణాళికలు, అలాగే వైఎస్ఆర్సీపీ నిరసనలు మరియు విమర్శలు గణాంకాలతో కూడా మనం విశ్లేషించుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను ప్రధాన హామీగా ప్రకటించింది. ఈ పథకాలు రాష్ట్ర సంక్షేమంలో మరియు అభివృద్ధిని సమతుల్యం చేయడానికి రూపొందించబడ్డాయి. కీలక హామీలు మరియు వాటి అమలు స్థితి మనం పరిశీలించినట్లయితే, ఉచిత బస్సు ప్రయాణం తీసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇంకా అమలు కాలేదు. ఈ పథకం రవాణా సంస్థలపై ఆర్థిక భారము, అమల్లో సాంకేతిక సమస్యలు ఉన్నాయని నివేదికలు సూచించాయి. రాష్ట్ర రవాణా సంస్థ ఆర్టీసీ ఆర్థిక ఇబ్బందులు ఈ పథకం సమర్థతను ప్రశ్నిస్తున్నాయి. యువగళంలో ఇచ్చిన ఉపాధి కల్పన హామీల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేలు సహాయం చేస్తామని చెప్పింది. ఇక ఉపాధి కల్పనలో పురోగతి నిదానంగా ఉంది. పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు జరగలేదని వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ఆరోపిస్తుంది. గత ఏడాదిలో కొన్ని రంగాల్లో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ హామీ మేరకు ఫలితాలు ఫలించలేదని సామాజిక మాధ్యమాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇక వ్యవసాయ రంగం తీసుకున్నట్లయితే అన్నదాత సుఖీభావాకు సంబంధించి రైతులకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయము, పోలవరం జల విద్యుత్ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి, అలాగే పోలవరం ప్రాజెక్టు కొంతమేరకు పుంజుకున్నప్పటికీ రైతులకు ఆర్థిక సహాయం పూర్తి స్థాయిలో అమలు కాలేదని విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి కేటాయింపులు పెరిగినప్పటికీ ఆశించిన స్థాయిలో ఫలితాలు అందలేదని రైతు సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక కూటమి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూడు రాజధానుల ప్రతిపాదనలను రద్దు చేస్తూ అమరావతిని ఏకైక రాజధానిగా అభివృద్ధి చేసేందుకు కేంద్రంతో సమన్వయం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు కేటాయించారు. కానీ ఈ ప్రాజెక్టు పూర్తిగా అమలు కావడానికి ఇంకా సమయం పట్టవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి Chandrababu Naidu Swarnandhra twenty forty seven vision document ను ఆవిష్కరించారు. ఈ విజన్ రాష్ట్రాన్ని సంపన్న, ఆరోగ్యకర, సంతోషకర రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యాన్ని కలిగి ఉంది. ఈ విజన్ లో భాగంగా డిజిటల్ గవర్నెన్స్, గ్రీన్ ఎనర్జీ మరియు స్మార్ట్ సిటీల అభివృద్ధి ప్రాధాన్యతలు నిర్ణయించబడ్డాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం అంటే జల విద్యుత్ ప్రాజెక్టు రాష్ట్ర ఆర్థిక వృద్ధిని కీలకమని కేంద్ర ప్రభుత్వంతో సమన్వయంతో రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక విశాఖపట్నంలో ఆర్థిక రాజధానిగా విజయవాడ, చెన్నై పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందించింది. ఈ ప్రాంతంలో IT, pharma మరియు టెక్స్టైల్ రంగాలను ప్రోత్సహించడం ముఖ్యమైన కారణం. ఇక ఉత్తరాంధ్ర తీర ప్రాంతం, రాయలసీమ ప్రాంతాల్లో పారిశ్రామిక కేంద్రాలు ఏర్పాటు ద్వారా ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రాష్ట్ర ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి కేంద్ర నిధులను సమర్థవంతంగా వినియోగించుకోవడం, రాష్ట్ర రుణభారాన్ని తగ్గించుకోవడం ప్రధాన ఎజెండా. ఇక కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న జూన్ నాలుగు నాటికి, అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు నాటికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం పేరుతోటి నిరసనలు నిర్వహించింది. నెల్లూరు, చిత్తూరు, గుంటూరు, కృష్ణా, విశాఖపట్నం వంటి జిల్లాల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీలు, ధర్నాలు, ప్రదర్శనలు నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు నెరవేర్చడం విఫలమైందని, ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ఎన్నికల హామీల్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్యంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి, మాజీ ఎంపీ వెంకట్రా వెంకట్రామయ్య వంటి వారు కూటమి ప్రభుత్వంపై సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చలేదని ఆరోపించారు. ఉదాహరణకు మహిళలకు పదిహేను పదిహేను వందల పెన్షన్, ఉచిత గ్యాస్ సిలిండర్లు, రైతుకు ఇరవై వేల సహాయం వంటి హామీలు పూర్తిగా అమలు కాలేదని వారు తీవ్రస్థాయిలో విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు కలిగి ఉన్నప్పటికీ రాష్ట్రానికి కేంద్ర నిధులు సమర్థవంతంగా సేకరించలేకపోయిందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. పోలవరం ప్రాజెక్టు, విశాఖ స్టీల్ ప్లాంట్ వంటి కీలక అంశాలపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహించిందని నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇక కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకులపై లిక్కర్ స్కామ్ లో భాగంగా తప్పుడు కేసులు బనాయించి రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నలభై మూడు వేల బెల్ట్ షాపులను మూసివేసి మద్యం విక్రయాలను తగ్గించి గంటలను తగ్గించి ఈ పరిస్థితుల్లో లంచాలు ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నాయి. ఇక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం దాడులకు పాల్పడుతుందని, తప్పుడు కేసులతో వేధిస్తోందని ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ నాయకురాలు శ్యామల తీవ్రంగా విమర్శించారు. ఇక సామాజిక మాధ్యమాల్లో వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను వెన్నుపోటుగా వివరించాయి. టీడీపీ సోషల్ మీడియా విభాగం సంబంధించి వైఎస్ఆర్సీపీ విషపూరిత ప్రచారం చేస్తుందని ఆరోపిస్తోంది. ఇక రాజకీయ కోణంలో కూటమి ప్రభుత్వ బలాలు చూస్తున్నట్టయితే ఓటు వాటా మరియు ఐక్యత గురించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి యాభై ఐదు పాయింట్ మూడు శాతం ఓటు ఓటు సాధించింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ముప్పై తొమ్మిది పాయింట్ పదిహేడు నుంచి గణనీయమైన పెరుగుదల. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమిలో చేర్చడం ద్వారా వ్యతిరేక ఓట్లను విభజన నివారించగలిగారు. ఇది ఎన్నికల విజయానికి కీలకమైంది. అమరావతిని రాజధానిగా పునరుద్ధరించే ప్రణాళికలు కమ్మ, కాపు సామాజిక వర్గాల నుంచి మద్దతు పొందాయి, ముఖ్యంగా తీర ప్రాంతాల్లో, ఆంధ్రాలో. ఇక కేంద్రం సమన్వయంతో పోల్చుకుంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా కేంద్రంతో సన్నిహిత సంబంధాలు రాష్ట్రానికి నిధుల సేకరణలో సహాయపడ్డాయని కూటమి నాయకులు ఆశిస్తున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ బలాలు మరియు విమర్శలు చూసుకున్నట్లయితే సంక్షేమ విధానాలు రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నవరత్నాలు, ఉదాహరణకి అమ్మఒడి, పెన్షన్, రైతు సాయం వంటి వాటి ద్వారా సంక్షేమం దృష్టి సారించింది. ఈ పథకాలు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల్లో మద్దతు పొందుతున్నాయి. ఇక వైఎస్ఆర్సీపీ ఓటు శాతము రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడుకు పడిపోయింది. ఇది అభివృద్ధి మరియు ఉపాధి కల్పనలో వైఫల్యాన్ని సూచిస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి వివాదాస్పద చట్టాలలో ప్రజల్లో అభద్రతా భావాన్ని సృష్టించాయి. ఇక కూటమిలో లోపాలు చూసుకున్నట్లయితే హామీల అమలులో జాప్యం, సూపర్ సిక్స్ పథకాలలో గణనీయమైన భాగం పూర్తిగా ఇంకా అమలు కాలేదు. ఇది ప్రజల్లో అసంతృప్తి కలిగిస్తుంది. ఉదాహరణకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉపాధి హామీ వంటి ఇంకా అమల్లోకి నోచుకోవట్లేదు. జనసేన కార్యకర్తలు నామినేటెడ్ పోస్టుల పంపకంలో అన్యాయం జరిగిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ జనసేన మధ్య గ్రాఫ్ రూట్ స్థాయిలో ఘర్షణలు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక సామాజిక డైనమిక్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కమ్మ, కాపు, రెడ్డి వంటి సామాజిక వర్గాల చుట్టూ తిరుగుతున్నాయి. కూటమి కమ్మ టీడీపీ మరియు కాపు జనసేన సామాజిక వర్గాల మద్దతు సమర్థవంతంగా ఏకీకృతం చేసింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విజయానికి కారణమైంది. అయితే రెడ్డి సామాజిక వర్గం గతంలో వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చినప్పటికీ ఈసారి కొంత భాగం కూటమి వైపు మొగ్గు చూపించింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు ఒకసారి చూసుకున్నట్లయితే టీడీపీ నూట ముప్పై ఐదు అసెంబ్లీ సీట్లు, పదహారు లోక్సభ స్థానాలు సాధించాయి. జనసేన ఇరవై ఒకటి అసెంబ్లీలు, రెండు లోక్సభ స్థానాలు సాధించగా బీజేపీ ఎనిమిది అసెంబ్లీ, మూడు లోక్సభ సీట్లు సాధించాయి. వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లు అసెంబ్లీ, నాలుగు లోక్సభ సీట్లు సాధించి కూటమి ఓటు వాటా చూసుకున్నట్లయితే యాభై ఐదు పాయింట్ మూడు శాతం కాగా వైఎస్ఆర్సీపీ ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడుగా ఉంది. ఇక సంక్షేమ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ లో సంక్షేమ పథకాలకు సంబంధించి యాభై వేల కోట్లు కేటాయించబడ్డాయి. కానీ అమల్లో అరవై శాతం మాత్రమే వినియోగించినట్లు నివేదికలు చెప్తా ఉన్నాయి. ఇక అమరావతి నిధులు చూసుకున్నట్లయితే అభివృద్ధి అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు కేటాయించబడ్డాయి. కానీ కేంద్ర నిధులపై ఆధారపడడం వల్ల పురోగతి నిదానంగా ఉంది. ఏమైనా ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమరావతి పునరుద్ధరణ, Polavaram project, Swarnandhra twenty forty seven vision వంటి దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారించినట్టు కనిపిస్తోంది. అయితే సూపర్ సిక్స్ హామీల అమలులో జాప్యం, కేంద్ర నిధులపై ఆధారపడడం మరియు కూటమి లోపల అసంతృప్తి వంటి సవాళ్లు కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్త నిరసనల ద్వారా కూటమి వైఫల్యాలను ఎత్తిచూపుతూ రాజకీయంగా తన ఉనికిని చాటుకుంటోంది. అయితే వైఎస్ఆర్సీపీ గత పాలనలో అభివృద్ధి కొరత మరియు ల్యాండ్ వివాదాస్పద నిర్ణయాలు దాని పునరాగమనానికి అడ్డంకులుగా ఉన్నాయి. రాబోయే సంవత్సరంలో కూటమి ప్రభుత్వం హామీలను సమర్థవంతంగా అమలు చేయడం, కేంద్ర రాష్ట్ర సమన్వయాన్ని బలోపేతం చేయడం మరియు అంతర్గత విభేదాలను పరిష్కరించడం ద్వారా తమ విశ్వసనీయతను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ తన సంక్షేమ బ్రాండ్ను ఉపయోగించుకుని రాజకీయ కక్ష సాధింపు ఆరోపణలను ఎదుర్కొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం బలమైన వ్యూహాన్ని రూపొందించుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగం మరింత ఉత్కంఠభరితంగా మారనుంది మరియు ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే పార్టీ భవిష్యత్తులో ఆధిపత్యం సాధించే అవకాశం మెండుగా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు.
వాళ్లకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం హత్యా రాజకీయాలు చేస్తున్నారు. మన చేతితో మన వేలుతో మన కన్ను పొడుచుకుని తద్వారా రెండు పనులు, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళనే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం, వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం, ఇది నేరస్తులు చేసే కనికట్టు మాయ.
సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా గడప గడప ప్రోగ్రాం చేస్తూ ఏ ఇంటికి వాళ్ళు వెళ్ళినా కూడా ఆ ప్రతి ఇంట్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఆ ప్రతి ఇంట్లో వాళ్ళ దగ్గర కాపీ ఉంది.
జీరో పావర్టీ చేయాలని, ఆ తర్వాత శాశ్వతంగా పేదరికాన్ని నిర్మూలించాలని మనం ముందుకు పోతున్నాం. ఇది కాకుండా ఇంకొక పక్కన చూస్తే స్త్రీ శక్తి, ఇది గేమ్ చేంజర్. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది ఎన్టీఆర్.
ఆ తర్వాత డ్వాక్రా మహిళల్ని పెట్టింది నేను. ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది మనం. ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు హెచ్చరిస్తున్నా.